ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ఇది బ్రహ్మజ్ఞానావళిమాల శ్లోక సంపుటి యొక్క ఐదవ భాగం. శ్లోకం పదమూడు పదమూడులో నేను జ్ఞానిని మరియు విజ్ఞానిని అంటాడు. జ్ఞానం అంటే ఆత్మానుభవం పొందినప్పుడు కలిగేది. విజ్ఞానం అంటే ఆత్మానుభవం పొందిన తర్వాత తాను మొదటి నుండి ఆ స్థితి వరకు ఏం చేస్తే ఎలా వచ్చాడో తెలియజేసే ధ్యాన పద్ధతి. అంటే అవి రెండు కూడా నాకు కలిగాయి అంటున్నాడు. నేను కర్తను కాదు మరియు భోక్తను కూడా కాదు అంటాడు. మనిషి చేసే ఏ పని జరగడానికైనా ప్రాథమిక మనసుయే మొదటి కర్త, తర్వాత ద్వితీయ మనసు రెండవ కర్త. ఆత్మశక్తి వాటిని అనుసరిస్తుంది అంతే. స్విచ్ వరకు వచ్చి ఆగిన విద్యుత్ శక్తి ఎలా నిర్లిప్తంగా ఉండి స్విచ్ వేయగానే వచ్చి బల్బును వెలిగిస్తుందో, అలాగే ప్రాథమిక మనసు అయినా ద్వితీయ మనసు అయినా స్విచ్ లాగా పనిచేస్తూ ఆత్మ చేత పనులు చేయిస్తుంది. మనసును విడిచిన ఆత్మ ఇక పని ఎలా చేస్తుంది? పని చేయకపోవడమే కాదు, ఫలితం కూడా రాదు కదా. అందుకే నేను భోక్తను కూడా కాదు అంటున్నాడు. శ్లోకం పదం పద్నాలుగులో నాకు కోరికలు లేవు అంటాడు. అవును నిజమే, మనసును విడిచిన ఆత్మకు కోరికలు ఉండవు కదా. నేను స్వతంత్రంగా ఉన్నాను మరియు అన్నిటికీ ఆధారంగా ఉన్నాను అంటున్నాడు. అవును, మనసును వదిలినప్పుడే ఆత్మకు స్వాతంత్ర్యం వస్తుంది. అప్పుడే అది లక్షణాలతో విశ్వశక్తిగా తనను తాను గుర్తిస్తుంది. విశ్వశక్తియే విశ్వంలోని సూర్యుడి, నక్షత్రాల, గ్రహాల, భూమి అన్నిటి యొక్క పుట్టుక, చావు మరియు చలనానికి ఆధారం కదా. శ్లోకం పదిహేనులో అంటాడు, నేను మూడు అవస్థలకు సాక్షిని అని. అంటే మనసును విడిచిన ఆత్మ మెలకువ, కల, గాఢ నిద్ర అనబడే మూడు శరీర అవస్థలకు సాక్షిగా ఉంటూ, అంటే కేవలం చూస్తూ హృదయంలో స్థిరంగా ఉంటుంది. ఈ మూడు స్థితుల గురించి ఇదివరకే చేసిన వీడియోలలో వివరించాను. అంటే ఆత్మ హృదయంలో ఉంటూ ఉండగానే ఈ మూడు స్థితులు వస్తూ పోతూ ఉంటాయి. ఆత్మ ఒక సాక్షిగా గమనిస్తూ ఉంటుంది. శ్లోకం పదహారులో అంటాడు, చూసేవాడు బ్రహ్మ, చూడబడేది మాయ లేదా పదార్థం అని. ఆత్మ అన్నా పరమాత్మ అన్నా బ్రహ్మ అన్నా పరబ్రహ్మ అన్నా ఒకటే. మనసును విడిచిన ఆత్మ విశ్వశక్తిగా శరీరంలోనే ఉంటూ మనసును, శరీరాన్ని మరియు పదార్థ ప్రపంచాన్ని ఒక మాయగానే, అంటే ఒక పదార్థంగానే గుర్తిస్తుంది.
శ్లోకం పదిహేడులో ఈ జ్ఞానం సాధించిన వాడు ముక్తుడు అంటున్నాడు. అంటే ధ్యానం చేస్తూ మనసును విడిచి ఆత్మను హృదయంలో స్థిరంగా ఉంచిన వాడు ముక్తుడు. శ్లోకం పద్దెనిమిదిలో అంతా బ్రహ్మయే అంటాడు. అంటే అంతటా విశ్వశక్తియే వ్యాపించి ఉంది అని అర్థం. విశ్వశక్తి నుండి అన్ని నక్షత్రాలు, సూర్యుడు, భూమి, గ్రహాలు అంటే కనపడే సమస్త పదార్థాలు పుట్టుకొచ్చాయి. వాటిని కదిలిస్తూ ఉన్నది శక్తి. విద్యుత్ శక్తి, అయస్కాంత శక్తి, ఉష్ణశక్తి, ప్రాణశక్తి, అణుశక్తి లాంటి అన్ని శక్తులు కూడా విశ్వశక్తి నుంచే వచ్చాయి. శ్లోకం పంతొమ్మిదిలో బ్రహ్మ ఒకటే సత్యం, జీవుడే బ్రహ్మ అంటాడు. అంటే విశ్వశక్తి నుంచి వచ్చిన ఆత్మశక్తి శాశ్వతం, అదే జీవుడు. అది ధ్యానం చేస్తూ ఉంటే చివరిగా తానే పరమాత్మ అని గుర్తిస్తుంది. విశ్వశక్తి మరియు అన్ని శక్తులు శాశ్వతం, ఆత్మయే విశ్వశక్తి. శ్లోకం ఇరవైలో నేనే అంతటా ఉండే జ్యోతిని అంటాడు. అంటే మనసు నుండి ముక్తి పొందిన ఆత్మయే విశ్వశక్తి విశ్వశక్తి అది అంతటా ఉంది కదా.